హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. నేనైతే ఇక్కడ తెలుగు భాష గురించి అయితే చెప్పాలని అనుకుంటున్నాను. తెలుగు భాషలో వర్ణాలను మనం మూడు విధాలుగా విభజించడం జరిగిందనమాట. అందులో ఒకటి అచ్చులుగాను, రెండోది హల్లులుగాను, మూడోది ఉభయాక్షరాలుగాను విభజించడం జరిగింది. భాషని గురించి తెలుసుకుందామనే దాంట్లో తెలుగు భాషలోని వర్ణాలను మూడు విధాలుగా విభజించడం జరిగింది. అందులో ఒకటి అచ్చులుగాను, రెండోది హల్లులుగాను, మూడోది ఉభయాక్షరాలుగాను విభజించడం జరిగింది. అందులో అచ్చుల గురించి అయితే మనం మాట్లాడుకున్నట్లయితే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఈ అచ్చులు హ్రస్వాలు, దీర్ఘాలు అని రెండు విధాలుగా ఉంటాయి. అచ్చులు అనేటివి మనకు పై విధంగా నేను ఏ విధంగా అయితే చదివానో ఆ విధంగా ఉన్న తర్వాత ఈ అచ్చులు మనకు హ్రస్వాలు, దీర్ఘాలని రెండు విధాలుగా మళ్ళీ విభజించడం జరిగింది అనమాట. అందులో హ్రస్వాలు అనగా ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అచ్చులను హ్రస్వాలు అని అంటారన్నమాట. అవి ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. మాత్ర అంటే కనురెప్పపాటు కాలం అని అర్థం అన్నమాట. ఏం చెప్పుకున్నాం మనం? భాష గురించి తెలుసుకుందాం అనే దాంట్లో వర్ణాలను మూడు విధాలుగా విభజించారని చెప్పుకున్నాము. అందులో అచ్చులు ఉంటాయి, హల్లులు ఉంటాయి, ఉభయాక్షరాలు ఉంటాయి. అచ్చుల గురించి మాట్లాడుకున్నట్టయితే అచ్చులను కూడా మళ్ళీ రెండు విధాలుగా విభజించడం జరిగింది. అందులో హ్రస్వాలు, దీర్ఘాలుగా విభజించారు. హ్రస్వాలు అనగా ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే వాటివి. మనం ఏవైతే ఆ నుంచి ఔ వరకు అయితే అనుకున్నామో అందులో మొదటి అంటే దీర్ఘం లేకుండా ఏవైతే ఉన్నాయో ఆ దీర్ఘం లేకుండా ఉన్న వాటిని మనము హ్రస్వాలుగా చెప్పడం జరిగింది. అంటే మాత్ర అంటే ఒక రెప్పపాటు కాలంలో మనం ఏవైతే ఉచ్చరిస్తూ ఉంటామో వాటిని మనము హ్రస్వాలుగా చెప్పుకుంటాం అన్నమాట. నెక్స్ట్ దీర్ఘాలు. రెండు మాత్ర కాలంలో ఉచ్చరించే అచ్చులను దీర్ఘాలు అంటారు. ఒక మాత్ర కాలం అంటేనేమో కనురెప్పపాటు కాలం అని అర్థము. దీర్ఘాలు అంటేనేమో రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే అచ్చులను దీర్ఘాలని అంటారు. అవి ఏమేమి ఉంటాయి? ఆ, ఈ, ఊ, రు, ఏ, I, O, ఔ. వీటిని దీర్ఘాలుగా మనము చెప్పడం జరుగుతుందన్నమాట. అట్లా మనకు అచ్చులు, హ్రస్వాలు, దీర్ఘాల గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత వర్ణాలలోని మూడు విధాలుగా ఉన్న దాంట్లో అచ్చుల గురించి అయిపోయింది. అచ్చులలో హ్రస్వాలు, దీర్ఘాల గురించి చెప్పుకున్నాము. నెక్స్ట్ హల్లుల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు హల్లులు ఏమేమి ఉంటాయి? క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, జ, ఇని, ఠ, ఠ, డ, ఢ, అన, త, థ, ధ, ధ, న, ప, ఫ, బ, బ, మ, య, ర, ల, వ, షే, ష, స, హ, హ, ల వీటన్నిటిని మనము హల్లులు అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఉచ్చారణ విధానాన్ని బట్టి హల్లులను కూడా ఏం చేశారు, ఈ కింది విభాగాలుగా చేయడం జరిగిందనమాట. ఇంకా మిగిలిన లెసన్ని మనము రేపటి క్లాస్లో నేర్చుకుందాము. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని చూస్తున్నందుకు, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు కామెంట్ చేసి కూడా చెప్పొచ్చు మీరు. Thank you.